తహసీల్దార్ అయినటువంటి హరిప్రసాద్ గారు కూడా వేదిక పైకి రావాల్సిందిగా కోరుతున్నాం.
సిచ్యువేషన్ బాగుంది. మీరు వెనక్కి పోయి బాగా తీస్తే నీట్గా ఫోటో వస్తుంది.
బాబు డ్రమ్స్ అబ్బాయి అమ్మ. ఈనాడు
గతంలో రేషన్ ఆ, రేషన్ పంపిణీ వ్యవస్థ వారు కేవలం వాహనాల ద్వారా మాత్రమే.
మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత
మాకు ముఖ్య అతిథిగా వచ్చేసిన మన గౌరవనీయులు ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ గారి.
ఈరోజు ఎంఆర్ఓ ఈరోజు.
ఈరోజు ఈ బండి ఎప్పుడు వస్తుందా అని చెప్పేసి మూడు రోజులు పని వదిలేసుకొని మనోళ్ళు ఇంట్లో కూర్చుండే పరిస్థితి. కానీ ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మళ్ళా పాత సిస్టమ్ ఏదైతే ఉందో స్టోర్స్లో ఎఫ్ఈ షాపులు ఓపెన్ చేసి.
ఓకేనా ఓకేనా.
Very good మా. సార్ సార్ ఇక్కడ చూడండి సార్.
ఆగండి ఇంకా ఆగండి అన్న.
సార్ ఇక్కడ చూడండి సార్. ఇక్కడ చూడండి
మా ఇటు చూడు, మా ఇటు చూడు.
సార్. ఇక్కడ చూడండి.
మా కొద్దిగా సైడ్ ఊరికే ఫైవ్ అని కొడితే వచ్చేస్తుంది కదా.
చెప్పేది మీకే.
అమ్మా.
డీలర్ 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 బియ్యము నువ్వు యాడికి పోవాల్సిన పర్లేదు, ఇంట్లోకి వస్తాయి. పెన్షన్ వస్తుందా? ఎంత వస్తుంది
నాలుగు
బియ్యము?
ఒకనాడు వస్తుంటే ఒకనాడు ఎందుకు రాక
ఇప్పుడు అట్లేం లేదు, నీ బియ్యం నీ ఇంటికాడికే వస్తాయి. నువ్వు ఆ పండ్ల కోసం కానీ ఇంకో దానికోసం వెయిట్ చేసిన పని లేదు.
ఏలుముద్ర ఈ అన్నకి ఏలుముద్ర
పడిన వాళ్ళందరికీ విఆర్ఓతో వేయించేసుకో.
వాళ్ళు అదే చెప్తారు, విఆర్ఓ దగ్గర పో అంటారు సార్.
ఎంఆర్ఓ గారు, ఎంఆర్ఓ గారు
పోలే.
నీ బియ్యం ఇది, నీకు ఇట్లా ఇంటికి వచ్చి ఇచ్చిపోతారు, రైటా?
అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో ఎఫ్పి షాప్స్ ఓపెన్ చేయడం జరిగింది. దాదాపు మా నియోజకవర్గంలో నూట అరవై ఎఫ్పి షాపులు ఉన్నాయి. డెబ్బై రెండు వేలు పైచీలకు కార్డులు ఉన్నాయి. దాదాపు రెండు లక్షల ఇరవై ఐదు వేల మంది లబ్ధిదారులు ఉన్నారు ఈరోజు అనంతపురం కాన్స్టిట్యున్సీలో. గతంలో మీరు చూశారు, ఈ నూట అరవై షాపులు కేవలం ముప్పై తొమ్మిది వెహికల్స్ మాత్రమే ఉండేటివి. అంటే ఒక్కొక్క వెహికల్ దాదాపు నాలుగు షాపులకి రెస్పాన్సిబిలిటీ ఉండేది. ఎక్కడే కానీ అంటే ఒక్కొక్క వెహికల్ స్టోర్ దగ్గర కేవలం రెండు రోజులు మాత్రమే ఉండి డిస్ట్రిబ్యూట్ చేసేవారు. కానీ ఈరోజు ఒకటో తేదీ నుంచి పదహైదో తేదీ వరకు పొద్దున ఎనిమిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు, సాయంత్రం నాలుగు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు ఎఫ్పి షాప్స్ ఓపెనింగ్ ఉంటాయి. అలాగే అరవై ఐదేళ్ళు పై చిలుకు ఉన్నోళ్ళకి, అలాగే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి, ఎవరైతే ఈ బెడెడ్ వీళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ మా స్టోర్ డీలర్లు వెళ్ళి ఇంటికి సరఫరా చేయడం జరుగుతుందని చెప్పి తెలియజేసుకున్నాం. గతంలో మీరు చూశారు, ఎక్కడ చూసినా వేల కొద్ది టన్నులు రైసు మాఫియా ఎక్స్పోర్ట్ చేయడం జరిగింది. గతంలో ప్రజలకు అందుకోకుండా కేవలం ప్రింట్స్ పెట్టేసి మొత్తం రైస్ అన్ని తీసుకెళ్ళి ఎక్స్పోర్ట్ చేయడం జరిగింది. వేల కోట్ల కుంభకోణం జరిగిందని చెప్పేసి కానీ తెలియజేస్తున్నాను. ఈరోజు మా నాయకుమంత్రి అయిన తర్వాత స్కూల్స్ కానీ జూన్ నుంచి ఫైన్ రైస్ సప్లై చేయడం జరుగుతూ ఉంది స్కూల్కి కానీ. అలాగే ఇక్కడ కానీ మేము ఒక నిఘా వ్యవస్థ ఏర్పాటు చేయడం జరిగింది. మా ఎంఆర్ఓ గారికి, డిఎస్ఓ గారికి కానీ ఇన్స్ట్రక్షన్ చే ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఒకటి నుంచి పదహైదో తేదీ లోపల సప్లై చేయకపోయినా, లేకపోతే షాప్స్ ఓపెన్ చేయకపోయినా డీలర్స్ మీద కానీ చర్యలు తీసుకుంటామని చెప్పేసి ముఖంగా తెలియజేస్తాను.